మహారాజా కోరుకుంటున్నాము ఓకే హలో గుడ్ ఈవినింగ్ ఎవ్రీబడి అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బిగ్ కంగ్రాచులేషన్స్ ఏదో నిన్న అయినట్టుంది వన్ ఇయర్ అయినట్లేదు అసలు నాకు మళ్ళీ ఫ్రెష్గా టోటల్గా సాంగ్స్ కానీ ఊపి చూస్తుంటే చాలా బాగుంది సో కంగ్రాచులేషన్స్ ఆ బిగ్ వెరీ బిగ్ కంగ్రాచులేషన్స్ అండి విశ్వ గారు అండ్ ఈస అంటే అప్పుడు రిలీజ్ అవ్వకముందు నాకు ఒకటి అనిపించింది అది నిజమైంది దాన్ని అది అది దృష్టిలో పెట్టుకుంటే చాలా హ్యాపీగా ఉన్నా ఏంటంటే ఒకటి మ్యూజిక్ డైరెక్టర్ బీమ్స్ ఇచ్చిన సాంగ్స్కి అతని విపరీతమైన పేరు వస్తుందని నమ్మాను నేను ఈ సినిమా అతను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని కూడా నమ్మాను చేస్తున్నాడు బిజీగా ఉన్నాడు బాగున్నాడు మళ్ళీ వర్క్ చేయబోతున్నాం సో డెఫినెట్గా వన్ ఆఫ్ ద బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్స్ మనకున్న మ్యూజిక్ డైరెక్టర్స్ అందులో సో ఐ కంగ్రాచులేట్ హిమ్ అండ్ విష్ యూ ఆల్ ది వెరీ బెస్ట్ బీమ్స్ ఎరగ తీసే నెక్స్ట్ మళ్ళీ సేమ్ మళ్ళీ ఇక ఆల్రెడీ ఇక్కడ మేము సేమ్ ఆల్మోస్ట్ అందరూ సేమే ఒకరిద్దరు ఇద్దరు తప్ప హీరోయిన్ మ్యూజిక్ డైరెక్టరు శ్రీనివాస్ అవుతారు అలా తప్ప మిగతా అంతా సేమ్ టు సేమ్ అంతే కదా సేమ్ టు సేమ్ మొత్తం సో కెమెరామ్యాన్గా చూసాం డైరెక్టర్గా చూడబోతున్నాం కార్తిక్కి సినిమాతో వెరీ బ్రైట్ ఫ్యూచర్ ఉందని నా స్ట్రాంగ్ ఫీలింగ్ ఐ విష్ ఆల్ ది వెరీ బెస్ట్ కార్తిక్ ఒక కొత్త ఒకటి మాత్రం చెప్పగలను నేను ఒక కొత్త రవితేజని చూపిస్తున్నాడు దెఫెంట్ కే సినిమా నుంచి అది నాకు భయంకర మామూలు సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు సో ఐఎమ్ వెరీ హ్యాపీ ఐ విష్ ఐ హోప్ ద ఫిల్మ్ షుడ్ డూ వెల్ అండ్ హీ షుడ్ గో టు ద నెక్స్ట్ లెవెల్ సో ఇక శ్రీ లీలా గురించి చెప్పాను నేను గోయింగ్ టు బి నెక్స్ట్ బిగ్ థింగ్ అని అయిందా లేదా సమ్ వెరీ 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 హ్యాపీ ఫర్ యూ లీలా ఇకపోతే ఇందాక మా ఆల్రౌండరు ఆది ఎదురు గురించిన్నాడు ఎలా మాట్లాడతామే బాబు అసలు అర్థం కావట్లేదు మొత్తం అంత ఎంతమందికి ఆల్ ది బెస్ట్ సారీ హ్యాపీన్యూర్ చెప్పావు ఎక్కడ లాస్ట్ ఇయర్ మొదల దగ్గర నుంచి నెక్స్ట్ ఇయర్ దాకా మొత్తం అందరికీ మైక్ టైసన్ థ్యాంక్ యూ అది అండ్ మాంగ్లీ ఖచ్చితంగా చెప్పకలేదు యువర్ టూ గుడ్ అండ్ కంగ్రాచులేషన్స్ సారీ ఐ ఫోగట్ యువర్ నేమ్ మోనికా మోనికా సారీ మోనిక షుమరీ షార్ట్ మెమరీ ఏ అనుకో ఇక మర్చిపోను బేసిక్ ఆడోల్ పేర్లు అసలు మర్చిపోను నేను సారీ సో కంగ్రాచులేషన్స్ ఆల్ ది వెరీ బెస్ట్ ఇక ఇక ఈ సినిమాకి వద్దాం మీ కార్తీక్ గురించి చెప్పేసి రెండు రెండు చోట్ల కేర్ కేరది వీళ్ళు కొత్తగా ఉన్నారు కదా నాకు సో ఫర్ ద ఫస్ట్ టైం కావ్యత చేయటం కావ్య తాపర్తో ఈ దీంట్లో మళ్ళీ కావ్యతాపని కూడా ఇంతకుముందు చూసిన కావ్యాన్ని వేరు ఈ సినిమాలో చూసే కావ్యాన్ని వేరు సూపర్ ఇట్ ఐ జస్ట్ లవ్డ్ ఇట్ ఆ క్యారెక్టర్ బలే నచ్చింది నాకు సో ఐ విష్ ఆల్ ద వెరీ బెస్ట్ కావ్య యూ షుడ్ హ్యావ్ వెరీ వెరీ బ్రైట్ ఫ్యూచర్ ఐ వెరీ షూర్ ఇక డే ఇతని పేరు ఎప్పుడు నాకు డేవ్ డెంజర్ డేవ్ దేవ్ జెండ్ ఇందాక ఎక్కడ ఉందంటే ఎక్కడో అకాడమీ అవార్డ్ ఫంక్షన్ ఉంది చూడు అలా మాట్లాడుతున్నాడు ఇందాక బట్ ఐ విష్ ఐ విష్ సీరియస్లీ ఐ స్ట్రాంగ్లీ విష్ జోక్స్ అపార్ట్ నువ్వు ఆ లెవెల్కి వెళ్ళాలి అని కోరుకుంటున్నా ఆల్ ది బెస్ట్ ఇంకా హౌస్ శ్రీనివాస్ ఫస్ట్ టైం బేసిక్ ఇంట్రాక్షన్ బాగా తక్కువ కానీ చాలా తక్కువ సెన్సిబుల్ పీపుల్లో వన్ ఆఫ్ ద సెన్సిబుల్ పర్సన్ అవుతుంది అంటే బేసిక్గా నాకు బుర్ర తక్కుతున్నాను అసలు చాలా సో వెరీ వెరీ సెన్సిబుల్ మా నవదీప్ వస్తానంటే రాలేదు ఏంటో మరి నవదీప్ మిస్ అయ్యారు నవదీప్ ఉంటే కూడా చాలా బాగుండేది ఓకే ఓకే అలాంటి చెప్పకూడదము సో ఇంకా ఇంకా ఉన్నాయి ఇంకా ఫంక్షన్ ఇంకా గోల్ ఇంకా ఉంది దీని గురించి మళ్ళీ మాట్లాడుకోవచ్చు ఆడుకోవచ్చు అండ్ అగైన్ ఆల్ ది బెస్ట్ విశ్వా గారు దిస్ షుడ్ కంటిన్యూ ఆల్ ది వెరీ బెస్ట్ అండి థ్యాంక్ యూ సో ఎనీథింగ్ ఎల్స్ అంతే అంతే ఇంకా ఇంకేమైనా మర్చిపోతే చాలా మహాడాలు ఇంకా ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఒక ఇద్దరికి మనం మొమెంటోస్ ఇవ్వడం షీల్స్ ఇవ్వడం యా సో ఐ రిక్వెస్ట్ ఉంటుంది చేసి ప్లీజ్